Doctor VijayBaskar, Chairman, Ethics Committee, Clinical Research Trials, Hyderabad. ఈరోజు మనం కేరళలో ఎక్కువగా మరణాల సంఖ్య పెరుగుతూ చూస్తున్నాం. దాదాపుగా రెండు వందల యాభై మంది ఇన్ఫెక్ట్ అయితే అందులో డెబ్బై ఒక మంది సివియర్ క్రిటికల్ కండిషన్లో హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం, దాదాపుగా నైన్ మెంబర్స్ నిన్నటి వరకు చనిపోవడం జరిగింది. దీన్ని కొత్తగా అంటే ఇది ఒక పారాసైట్ ఇన్ పారాసైటల్ ఇన్ఫెక్షన్ అయినా it was considered to be fungal infection అంటాము. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది మనము దీనికి ఈ Brain Eating Amoeba, ఇది ఎక్కువగా వాటర్ పాండ్స్లో ఆర్ రివర్స్లలో ఎక్కువగా స్టాగ్నెంట్ వాటర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ ఫంగస్ అన్నది, ఈ పారాసైట్ అన్నది డెవలప్ అవుతుంది. యూజువల్గా ఎవరైతే వ్యక్తులు స్నానాలకు వెళ్తారో లేకపోతే somebody dips into the lakes, ఆ సమయాల్లో ఈ యొక్క Amoeba అన్నది parasite enters through the nose, ముక్కులో నుంచి ఇది వ్యాప్తి చెందుతుంది. మనకు కొన్ని క్రేనియల్ నర్వ్స్, బ్రెయిన్కి సంబంధించిన నరాలు, ఫేషియల్ నర్వ్స్ కానీ లేకపోతే ట్రైజెమినల్ నర్వ్స్, ఇట్లాంటి కొన్ని సెంట్రల్ నర్వ్స్ అన్నీ మన బాడీలో కనెక్ట్ అవుతుంది. అందులో ఒక నర్వ్ ఆల్ఫాక్టరీ నర్వ్ అన్నది కూడా మనకు ముక్కులో నుంచి బ్రెయిన్కి కనెక్ట్ అయి ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ ఇన్ఫెక్షన్ ఏదైతే మనం ఈ పారాసైట్ అనుకున్నామో, ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ అనుకున్నామో Amoeba, ఇది మన ముక్కు ద్వారా మన బ్రెయిన్కు స్ప్రెడ్ అయిపోయి బ్రెయిన్లో ఈ యొక్క డిజీజ్ని స్ప్రెడ్ చేసి క్రిటికల్ కండిషన్కు చేరే విధంగా కాంప్లికేట్ చేస్తుంది. అంటే బేసిక్గా ఇన్ఫెక్షన్స్ అంటే యూజువల్గా ఫీవర్, ఫ్లూ సిమ్టమ్స్ లాంటి కోల్డ్, కాఫ్ అంటే మనం చూస్తూ ఉంటాం. బట్ స్పెసిఫిక్గా ఈ యొక్క బ్రెయిన్ డిజీజ్లో డిస్ఓరియంటేషన్ అంటే మనిషి ఒక విధంగా మాట్లాడడం, స్పృహ కోల్పోవడం, మాటి మాటికి సమ్టైమ్స్ ఫిట్స్ రావడం, అంతేకాకుండా ఆ వ్యక్తిలో ఆలోచన, మెమరీ మెమరీ పవర్ లాస్ అవడం, ఇట్లాంటి ఎన్నో లక్షణాలు మనం చూస్తుంటాం ఈ ఈ brain eating amoeba. Brain eating amoeba అంటే యూజువల్గా ఈ పారాసైటల్ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో ఇది బ్రెయిన్లో పారంకైమల్ టిష్యూను డ్యామేజ్ చేస్తుంది. తద్వారా న్యూరాన్స్ ఏవైతే ఉంటాయో అవి డిస్ఓరియంటేషన్లో పోయి ఆ వ్యక్తి యొక్క ఆల్టర్డ్ సెన్సోరియం రావడం, ఫిట్స్ రావడం అండ్ వామిటింగ్స్ రావడం, అంతేకాకుండా మెదడు వాపు వ్యాధిలాగా బ్రెయిన్ లోపల సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అంటాం, ఏదైతే అది ట్రాన్స్పోర్ట్ చేస్తుందో సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్, ఈ ఫ్లూయిడ్ లోపల ఇన్ఫెక్షన్ అయ్యి మెనింజైటిస్ డెవలప్ అవడం. సో ఇట్లాంటి మెనింజైటిస్ అనేది టిపికల్గా మనం ఈ బ్రెయిన్ ఈటింగ్ డిజీజ్లో చూస్తూ ఉంటాం. సో దీన్ని అందుకనే We call it as a amoeba, brain eating Amoeba గా చెప్పుకోవడం జరుగుతుంది. సో టెక్నికల్గా మనం సైన్స్ అండ్ సిమ్టమ్స్ ప్రకారం క్లినికల్గా డయాగ్నోజ్ చేసుకున్న ఆర్టీపీసీఆర్ ద్వారా ఈ యొక్క Amoeba ని డిటెక్ట్ చేయడం కానీ, లేకపోతే మైక్రోస్కోపిక్ ఎగ్జామిన్ ద్వారా ఈ ఈ యొక్క మ్, మనం ఆర్గనిజంని చూడడం కానీ జరుగుతుంది. వన్స్ it is confirm అంటే కేరళలో ఎందుకు ఇది ఎక్కువగా, ఆల్ ఓవర్ ఇండియాలో మనం చూస్తే కేరళలో మోస్ట్ ఆఫ్ the viruses కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఎంట్రీ లెవెల్లో అక్కడే మనకు ఎక్కువగా కనబడతాయి. ఏ కొత్త ఇన్ఫెక్షన్ చూసినా, ఏ వైరస్ చూసినా కూడా మనకు కేరళలో ఎక్కువగా వ్యాప్తి చెందే అనుకూలత ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా ఆ, కేరళ టు ఇంటర్నేషనల్ ట్రాన్స్పోర్ట్ ట్రావెలర్స్ కానీ, లేకపోతే కేరళలో ఒక స్పెసిఫిక్గా చూస్తుంటే కొన్ని ఆ వాతావరణకు సంబంధించిన వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఆ వాతావరణకు సంబంధించిన ఆ, ఎక్కువగా వాటర్ పాండ్స్ ఉంటాయి. ఎందుకంటే ఆ, సముద్రానికి ఆ, చేరే చాలా నదులు ఏవైతే ఉంటాయో ఆ నదుల ద్వారా ఏవైతే పాండ్స్, లేక్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఉండే స్టాగ్నెంట్ వాటర్ వలన కూడా ఈ Amoeba ఎక్కువగా డెవలప్ అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇది కేరళలో మనం వ్యాప్తిని ఎక్కువగా చూస్తుంటాం. సో టెక్నికల్గా మనం క్లినికల్ డయాగ్నోసిస్ అయిన తర్వాత మనం యూజువల్గా బ్లడ్ టెస్ట్లు కానీ, లేకపోతే ఆర్టీపీసీఆర్ టెస్ట్ కానీ, లేకపోతే పారాసైటల్ మైక్రోస్కోపిక్ ఎగ్జామినేషన్ కానీ చేసి తద్వారా మనం ఆ, ఈ యొక్క ఆర్గనిజమ్స్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. యూజువల్గా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఈ సీజన్లో, మాన్సూన్ అండ్ వింటర్ సీజన్లో ఎక్కువగా ఈ వ్యాప్తి చెందే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇది ఫ్లూ డిజీజ్ అనుకొని చాలా వరకు కోల్డ్ కాఫ్కి ఇచ్చే సైన్స్ అండ్ సిమ్టమ్స్ ప్రకారం ఇచ్చే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ మనం ఇస్తూ ఉంటాం. పిల్లల డాక్టర్లు కానీ, లేకపోతే ఫిజిషియన్స్ కానీ, పల్మనాలజిస్టులు కానీ యూజువల్గా రొటీన్ ట్రీట్మెంట్ ఇస్తారు. సో అన్లెస్ అంటిల్ క్రిటికల్గా అతని పేషెంట్ కండిషన్ మారిపోయి ఐసీయూలో అడ్మిట్ అవుతే కానీ దీన్ని ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేయరు. ఎందుకంటే రొటీన్ ఫ్లూ డిజీజ్ అనుకొని చెప్పేసి ట్రీట్ చేయడం జరుగుతుంది. So once it is confirmed that it is amoeba, it's a brain eating amoeba అనుకుంటే దాన్ని మనం స్పెసిఫిక్గా antifungal treatment is an antidote. దానికి యాంఫోటెరిసిన్ బి అని చెప్పేసి మనకు యాంటీఫంగల్ డ్రగ్ ఉంటుంది. ఆ డ్రగ్ ఇవ్వటం వలన ఈ వైర ఈ యొక్క Amoeba ని మనం నాశనం చేసే ఆస్కారం ఉంటుంది. సో అది ఇంజెక్టబుల్ రూపంలో ఉంటుంది, మాత్రల రూపంలో ఉంటుంది. సో స్పెసిఫిక్గా ఈ ఒక యాంఫోటెరిసిన్ బి అనే యాంటీఫంగల్ ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే మనం ఈ వైరస్ని అవాయిడ్ చేయొచ్చు. క్రిటికల్ మెనింజైటిస్ కానీ కాంప్లికేషన్స్ రాకుండా కాపాడుకోవచ్చు. So what is prevention? Prevention is most important. ఈరోజు మనం వ్యాక్సిన్స్, డ్రగ్స్ మీద డిపెండ్ అయ్యి ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా దెబ్బతినే బదులు ప్రివెంట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో టెక్నికల్గా ఈ ఈ సీజన్ అన్నది ఆ, స్వాములు ఎవరైతే మ- మన కేరళకు ట్రావెలర్స్ ఉంటారో, వేరే అదర్ స్టేట్స్ నుంచి స్వాములు వెళ్తారు, ఆ, శరణమయ్యప్ప, స్వామి శరణం అని. అక్కడ వాళ్ళు ఆ, ఈ చిన్న చిన్న పాండ్స్లో కానీ నదులలో కానీ స్టాగ్నెంట్ వాటర్లో యూజువల్గా స్నానాలు చేసి వాళ్ళు ఉదయమే బయలుదేరుతారు. సో ఈ సీజన్లో టెక్నికల్గా ఈ స్వాములు ఇలాంటి ఇన్ఫెక్షన్కు లోనవ్వకుండా కాపాడాల్సిన అవసరం ఉంది. సో దీనికి మనం అనుగుణంగా ఏదైతే పాండ్స్ ఉంటాయో, లేక్స్, చిన్న చిన్న వాటర్ పాండ్స్ ఉంటాయో వాటిలో ఎక్కువగా క్లోరినేషన్ చేయడం, అంతేకాకుండా వీలైనంత వరకు వీళ్ళని ఎవరైతే స్వాములు ఉంటారో కొన్ని ప్లేసెస్ని సెలెక్ట్ చేసే స్నానాలు చేసే ప్లేసెస్ని శుభ్రంగా ఉన్న ప్లేసెస్లో స్నానాలు చేయమండం. అంతేకాకుండా ఎక్కడైతే వీళ్ళు నో నో నే ముక్కు ద్వారా నోజల్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా కామన్ కాబట్టి డిప్ చేసేటప్పుడు యూజువల్గా ముక్కు ద్వారా ఇలాంటి స్టాగ్నెంట్ వాటర్ పోవడం కానీ లేకపోతే వాటిలో ఉండే ఈ ఆర్గనిజమ్స్ పోకుండా కొంత ప్రొటెక్షన్ తీసుకోవడం చాలా అవసరం. సో ఇలా ఈ వైరస్ని ఈ ఈ Amoeba ను కూడా మనం ప్రొటెక్ట్ అవాయిడ్ చేయగలిగితే, ప్రివెంట్ చేయగలిగితే definitely prevention is better than treatment. Public health system కూడా ఈ సమయాల్లో గే గేరప్ అవ్వాలి. ఎవరైతే నదు కుంటలలో కానీ లేకపోతే లేక్స్లలో స్నానం చేస్తారో వాళ్ళకి స్క్రీనింగ్ చేయడం చాలా పబ్లిక్ హెల్త్ సిస్టమ్ స్క్రీనింగ్ చేయాలి. వాళ్ళకి వాళ్ళకి ఏ సైన్స్ సిమ్టమ్స్ కనబడ్డా కూడా ప్రాపర్గా స్క్రీనింగ్ చేసి డయాగ్నోజ్ చేసి వాళ్ళకు రెగ్యులర్గా ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే మనం ఇలాంటి ఎమర్జెన్సీ సమయాల్లో మనకు క్రిటికల్గా మారకుండా, ఈ మధ్య ప్రతి వైరస్కు కంగారు పడుతున్నారు, ప్రజలంతా భయపడుతున్నారు కాబట్టి ఇలాంటి సమయాల్లో కొత్త వైరస్ వచ్చినా, కొత్త ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చినా, కొత్త ఆర్గానిజమ్స్ వచ్చినా కూడా ప్రజల్లో ఒక భయాందోళన డెవలప్ అవుతుంది. సో దాన్ని ప్రివెంట్ చేయాల్సిన పని గవర్నమెంట్ యొక్క పబ్లిక్ హెల్త్ సిస్టమ్ కాబట్టి వాళ్ళు దీన్ని ప్రాపర్గా స్క్రీనింగ్ చేసి ఎవరైతే ఈ పాండ్స్లలో స్నానాలు చేస్తారో వాళ్ళకి స్క్రీనింగ్ చేయడం, పాండ్స్ని శుభ్రంగా ఉంచే విధంగా కేర్ తీసుకోవడం, పాండ్స్లో ఉండే వాటర్ని కేర్ తీసుకోవడం చేయగలిగితే మనకు ఈ డిజీజ్ని అవాయిడ్ చేసే ఆస్కారం ఉంటుంది.